జెడ్బి న్యూస్ కి స్వాగతం గంజాయి అక్రమ రవాణా చేస్తున్న ఆరుగురు వ్యక్తులను వన్ టౌన్ పోలీసులు పట్టుకున్నారు గోదావరికని వన్ టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలోని కాకతీయ నగర్ వాటర్ ట్యాంక్ వద్ద గంజాయిని అమ్మడానికి చూస్తున్న చిక్కుడు రాహుల్ ను ఎస్ఐ రమేష్ సిబ్బందితో కలిసి తొమ్మిది వందల గ్రాముల డ్రై గంజాయి పట్టుకొని అతని నలుపులోకి తీసుకుని అనంతరం అతన్ని విచారించ దగ్గర అతని దగ్గర కొనుగోలు చేసిన మిగతా వారి పేర్లు కొప్పుల సాయి ధనుష్ చిలుక వినీత్ మంచికట్ల అక్షయ్ మాటూరి సాత్విక్ బూకియ రాజేష్ అని తెలిపి వారి వద్ద కూడా గంజాయి ఉన్నదని తెలుపగా నిందితుడు చిక్కురా రిపీట్ నిందితుడు చిక్కుడు రాహుల్ సమాచారం మేరకు పైన తెలిపిన ఐదుగురు వద్ద నుండి ఐదు వందల గ్రాముల గంజాయి స్వాధీనం చేసుకుని మొత్తం గంజాయి ఒకటి పాయింట్ నాలుగు కేజీలను నిందితుడు తక్కువ సమయంలో ఎక్కువ డబ్బులు సంపాదించగలారనే దురుద్దేశంతో అమ్ముతున్నారని తెలిపారని వారిపై కేసు నమోదు చేసి రిమాండ్ కు పంపడం జరుగుతుందని గోదావరికరి వన్ టౌన్ సిఐలు ఇంద్రసేన ఇంద్రసేనారెడ్డి మరియు రవీందర్లు తెలిపారు గంజాయి అమ్మే నిందితులను చాకచక్యంగా పట్టుకున్న ఎస్ఐ రమేష్ క్రైమ్ పార్టీ సిబ్బంది హెడ్ కానిస్టేబుల్ రమేష్ శ్రీనివాస్ సదానందం కానిస్టేబుల్ ప్రకాష్ రమేష్ మధుకర్ మధుసూదరులను సీఐలు ఇంద్రసేనారెడ్డి మరియు రవీందర్లు అభినందించారు వల్లాస్ట్రం నుంచి కాంగ్రెస్ తెచ్చి మన దగ్గర వేడి వాళ్ళకి ముఖ్యమైన సమాచారం అయితే అతను పట్టుకోవడం జరిగింది అతని దగ్గర ఇంకా బ్రాంధ రిపోయి చేయడం జరిగింది అదేవిధంగా అతనితో మిగతా పొత్తులో సాయం చేయడం కనీస్ చిలుక విరీన్ మంచిగట్ల అక్షయ్ మాట సాక్షి గుత్య రాజేష్ అనే వీళ్ళందరూ కూడా టీమ్లాగా ఏర్పడి లో నాలుగు వందల గ్రాముల గాంధా వీళ్ళు తీసుకొచ్చి గతంలో కూడా కొంతమంది ప్రభుత్వం పిల్లలకు అలవాటు చేసి గాంధా కానీ విధంగా ప్రోత్సహిస్తున్నారని తెలుస్తుంది వారని కూడా వీళ్ళ ద్వారా ఎవరైతే గాంజాకాని కలిసి కన్వీన్ చేస్తున్నారో వాళ్ళందరినీ కూడా పట్టుకోవడం జరుగుతుంది టెక్నికల్గా వాళ్ళందరినీ పట్టుకొని చేయడం జరుగుతుంది చక్క ప్రకారం వాళ్ళందరినీ చర్యలు జరుగుతుంది ఇటు కేసును గౌరవ అదేవిధంగా ఇంకా ఎవరైతే మన ఏరియాలో గాంజా తాగడం కానీ గాంధా నుంచి అమ్మడం కానీ గాంజాకు ఏ విధమైన అలవాటు పడ్డానికి తెలిసిన ఏ విధంగా దాంతో సంబంధాలు కలిగి ఉన్నా కూడా ఖచ్చితంగా వారిపైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది ఈ సందర్భంగా నాకు తెలియజేస్తున్నాను దీనికి సంబంధించి గాంజాకి సంబంధించి ఎలాంటి సమాచారం ఉన్నా కూడా పోలీసుకు సమాచారం ఇవ్వాలని మీ ఏరియాలో కానీ మీ నా ఎక్కడైనా ఇట్లాంటి జాతీయకు సంబంధించిన విషయం అంటే తెలిపాలని ఈ సందర్భంగా తెలియజేస్తాము